ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
హనుమాన్ జయంతి సందర్భంగా నెల్లూరు రాయాజీ వీధిలోని ఆంజనేయ స్వామి దేవస్థానంలో శనివారం అత్యంత వైభవంగా నిర్వహించారు. హనుమాన్ జయంతి సందర్భంగా అభిషేకము, లక్ష తమలపాకులతో నాగవల్లి అర్చన, మాన్యసూక్త హోమం వేద పండితులచే అత్యంత వైభవంగా నిర్వహించారు. హనుమాన్ జయంతి సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. సందర్భంగా ఆంజనేయ స్వామి దేవస్థానము ఆలయ చైర్మన్ సూరిశెట్టి ఉమామహేశ్వర్ మాట్లాడుతూ, హనుమాన్ జయంతి సందర్భంగా ప్రతి సంవత్సరం నెల్లూరులో రాయాజీ వీధిలోని ఆంజనేయ స్వామి దేవస్థానంలో అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నామని, అందులో భాగంగా హనుమాన్ జయంతిని వైభవంగా నిర్వహించామన్నారు. హనుమాన్ జయంతి సందర్భంగా నాగవల్లి అర్చన, మాన్యసూక్త హోమం వేద పండితులచే నిర్వహించడం జరిగిందన్నారు. ఈ హనుమాన్ జయంతి సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని పూజలు నిర్వహించామన్నారు. హనుమాన్ జయంతి సందర్భంగా 5000 మందికి అన్నదానం నిర్వహించామన్నారు.
ఇచ్చాడు కదా ఆయన.
అవునా?
రాగానే అప్పటి నుంచి తక్కువ తక్కువ అయితే.
జలకల గోత్రం శ్యామల, మల్లికార్జునరావు, సాయిలక్ష్మి, మంజునాథ్.
విష్ణు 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 ఓం మన్యురేవాస దేవో మన్యురహోత
రెడీ అంటే చెప్పేస్తాను. అందరికీ నమస్కారం. ఈరోజు నెల్లూరు నగరంలోని రాయాజీ వీధి ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో హనుమంతుని యొక్క జన్మదిన వేడుకలు చాలా ఘనంగా జరుగుతున్నాయి. ఈ వేడుకల్లో భాగంగా ఉదయం స్వామివారికి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకాలు, ఆ తర్వాత అన్ని రకాల ఫలాలతో అభిషేకాలు, తర్వాత 1,00,000 ఆకులతో స్వామివారికి ప్రత్యేకంగా ఆకు పూజ, ఆ తర్వాత స్వామివారికి మన్యసూక్త హోమం 1108 సక్తలతో మన్యసూక్త హోమం 60 మంది ఋత్వికులతో చేస్తున్నాము. బహుశా ఈ యొక్క కార్యక్రమాన్ని నెల్లూరు జిల్లాలో ఇదొక ప్రత్యేకమైన కార్యక్రమంగా మీ అందరు భక్తులందరూ గుర్తిస్తారు ఈ యొక్క కార్యక్రమాన్ని చూస్తే మాత్రం. అదేవిధంగా మధ్యాహ్నం అన్న సంతర్పణ కార్యక్రమం ఉంటుంది. సుమారుగా 5,000 మంది భక్తులకి అన్నదానం ఇక్కడ నిర్వహిస్తున్నాము. అదేవిధంగా స్వామివారికి సాయంత్రం సుందరకాండ ప్రవచనాలు ముగింపు రోజు. గత 2 రోజులుగా సుందరకాండ ప్రవచనాలని ప్రహ్లాదాచార్యులని మధ్వాచార్యులు వాళ్ళు నిర్వహిస్తున్నారు. ఈరోజు ముగింపు కార్యక్రమం ఉంటుంది. అదేవిధంగా స్వామివారికి అమ్మవారికి ఈరోజు సీతాదేవి శ్రీరామ కళ్యాణం జరుగుతుంది. కళ్యాణంలో భాగంగా భక్తులందరూ వచ్చి పాల్గొని స్వామివారి కళ్యాణాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాము. కళ్యాణ అనంతరము అన్న సంతర్పణ కార్యక్రమం ఉంటుంది. ఆ తర్వాత నూతనంగా చేయించినటువంటి పోయిన సంవత్సరం నూతనంగా ఒంటి వాహనాన్ని చేయించాము. ఆ ఒంటి వాహనం మీద స్వామివారు నగరోత్సవ కార్యక్రమం ఉంటుంది. పై కార్యక్రమాలకి భక్తులందరూ విచ్చేసి స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి హనుమాన్ జన్మదిన వేడుకల్ని ఘనంగా జరుపుకోవాలని అందరికీ భక్తులందరికీ కోరుకుంటున్నాను. జై హింద్.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మహాగణాధిపతయే నమః. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం. జై శ్రీరామ్. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. నమస్కారం. రాయాజీ వీధిలోని వెలసనున్నటువంటి శ్రీ ఆంజనేయ స్వామి దేవస్థానంలో హనుమ జయంతిని పురస్కరించుకొని ప్రతి ఏడాది ఇక్కడ పొద్దున్నే స్వామివారికి పాలాభిషేకం జరుగుతుంది. తదనంతరం 1,00,000 తమలపాకులతో నాగవల్లి అర్చన అనేది 1,00,000 తమలపాకులతో స్వామివారికి అర్చన జరుగుతుంది. తర్వాత మండపారాధన, కలశ స్థాపన, తదనంతరం మన్యుసూక్త హోమం జరుగుతుంది. ఈ మన్యుసూక్త హోమాన్ని శత్రుపలాయన హోమం అని కూడా అని పిలుస్తారు. ఇది ఎందుకు చేస్తారు అంటే ఆంజనేయ స్వామికి ప్రీతికరమైంది మన్యుసూక్తం. ఒక్కొక్క దేవతకి ఒక్కొక్కటి ఎలాగో అలానే ఆంజనేయ స్వామికి మన్యుసూక్తం అనేది ప్రీతికరం. దీన్ని ఈ మన్యుసూక్త హోమంలో వేసే ద్రవ్యాలు కూడా చాలా విశేషమైన ద్రవ్యాలు. పండు గుమ్మడికాయ, తేనె, సింధూరము, తమలపాకులు, అలానే యాపిల్ పళ్ళు, అరటి పళ్ళు ప్రధానంగా వేస్తారు. తర్వాత మిగతా ఆహుతులన్నీ కూడా వేస్తారు. ప్రధానంగా వేసేది మాత్రం ఇవి వేస్తారు. ఇవి ఎందుకని వేస్తారయ్యా అంటే ఆంజనేయ స్వామికి ప్రీతికరం అన్నమాట. తదనంతరం ఇది అయిన తర్వాత మహాపూర్ణాహుతి అనేది జరుగుతుంది. మహాపూర్ణాహుతి అయిన తర్వాత స్వామివారి దేవస్థానం యొక్క పైన ఉండే శిఖరానికి కలశంతో అభిషేకం అనేది జరుగుతుంది. అభిషేకం జరిగి ఆ అభిషేక జలాన్ని అందరి మీద ప్రోక్షణ చేయడం, అలానే స్వామివారి ప్రసాదాన్ని అందరికీ పంచడం జరుగుతుంది. ఈ కలశం యొక్క నీళ్లు, పైన ప్రోక్షణ చేసిన నీళ్లు ఎవరి మీద అయితే చల్లుతామో, ఎవరైతే చల్లించుకుంటారో వాళ్ళకి సకల పాపాలు, దోషాలు ఏమేమైతే ఉన్నాయో అన్నీ పోతాయి. అందువల్ల ఈ కలశంతో ప్రోక్షణ చేసిన నీళ్లు చాలా విశేషమైనది. ఇది ఈ యొక్క దేవస్థానంలోనే కాదు, ప్రతి ఒక్క దేవస్థానంలోనూ చేస్తారు. దీన్ని కుంభాభిషేకం అని కూడా కొన్ని దగ్గరలో పిలుస్తూ ఉంటారు. ఈ కలశ ప్రోక్షణ చాలా విశేషమైనది కార్యక్రమం. ఇక్కడ ఈ దేవస్థానం యొక్క విశేషం ఏందయ్యా అంటే ఇది ఇప్పుడు దేవస్థానం కాదు, గత 400 సంవత్సరాలు, 500 సంవత్సరాల మున్నటిది ఈ దేవస్థానం. ఇక్కడ స్వామివారు స్వయంభూగా వెలిశారనమాట. అది కూడా ఎలా వెలిశారు స్వామివారు అనంటే శివలింగం రూపంలో ఒక సంజీవని పర్వతం ఎత్తుకొని సింధూరం పూసుకొని ఇక్కడ వెలిశారు అనమాట. అంటే ఇక్కడ స్వామివారు సింధూరంతోనే వెలిశారు నేరుగా. ఎక్కడైనా మన స్వామివారికి ఆంజనేయ స్వామి అనే స్వామివారికి సింధూరం ప్రీతికరం, మనం పూస్తాం. కానీ ఇక్కడ ఆ పనే లేకుండా స్వామివారే స్వయంగా సింధూరంతో పూసుకొని మరీ వెలిశారు. అదే కాక శివలింగం రూపంలో ఉంటారు స్వామివారు. అందుకని ఇక్కడ మహాన్యాసము, రుద్రాభిషేకాలు కూడా నిత్యం జరుగుతూ ఉంటాయి. స్వస్తి.